హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కర కరెంట్ అఫైర్స్ బిట్స్ గురించి తెలుసుకుందాము. ఈ పథకం కింద పప్పులు కొనుగోలు చేసే ప్రభుత్వ సంస్థ ఏది? Answer is option three, N A F E D and N C C F. ఈ బడ్జెట్ కింద స్వాధీనం పప్పుల మిషన్ కోసం లక్ష్యంగా ఉంచిన పప్పులు ఏవి? Answer is option two, Tur మరియు మసూర్. ఈ బడ్జెట్ కింద ఏ రాష్ట్రంలో మఖానా బోర్డు ఏర్పాటు చేయబడుతుంది? Answer is option two, Bihar. Fourth, ఈ సంస్థ నుండి ప్రధాన లాభం ఏమిటి? ఆన్సర్ is option two, నైపుణ్యాభివృద్ధి మరియు స్వయం ఉపాధి. ఈ రుణాలు ఎన్ని సంవత్సరాలు వడ్డీ రహితంగా ఉంటాయి? ఆన్సర్ is option four, యాభై సంవత్సరాలు. సిక్స్త్, ఎటువంటి రంగంలో గోదాములు మరియు విమాన భోగి మౌలిక వసతులు అభివృద్ధి చేయబడుతుంది? Answer is option two, horticulture. Seven, భారతదేశంలో ఇటీవల రామ్సర్ జాబితాలో ఎన్ని కొత్త చిత్తడి నేలలు చేర్చబడ్డాయి? Answer is option one, four. ఎనిమిది, ఏ భారతీయ రాష్ట్రంలో కుంకుమ పువ్వు రీటైల్ డ్యామ్ సెల్ఫ్ కనుగొనబడింది? Answer is option four, Karnataka. Nine, ఏటా ఏ తేదీన ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని జరుపుకుంటారు? Answer is option two, February two. పది, అమెరికా సుంకాలకు ప్రతీకారంగా ఏ దేశం నూట యాభై ఐదు బిలియన్ల డాలర్ల విలువైన అమెరికా దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాన్ని విధించింది? Answer is option one, Canada. పదకొండు, వ్యవసాయ ఎగుమతుల కోసం అమలు చేయబడే ముఖ్య సంస్కరణ ఏది? ఆన్సర్ is option two, త్వరిత కార్గో స్క్రీనింగ్ మరియు కస్టమ్స్ క్లియరెన్స్. అటల్ టింకరింగ్ ల్యాబ్స్ స్థాపించడానికి ఎన్ని ప్రభుత్వ పాఠశాలలు లక్ష్యంగా ఉన్నాయి? ఆన్సర్ is option three, యాభై వేలు. పదమూడు, ప్రభుత్వ పాఠశాలలకు డిజిటల్ నేర్చుకునే ప్రాప్యతను అందించడానికి ఏ పథకం అమలు చేయబడింది? ఆన్సర్ is option three, పాఠశాలలకు broadband connectivity. Thirteen, Atal pension Yojana కింద గిగ్ కార్మికులకు ఆరోగ్య బీమా అందించబడుతుంది. ఆన్సర్ is option one, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన. పద్నాలుగు, ఈ ఆలోచనలో గిగ్ కార్మికులు ఎంతమంది లాభపడతారు? ఆన్సర్ is option two, ఒక కోటి.
పదిహేను, గిగ్ కార్మికులకు నమోదు చేసే పోర్టల్ ఏది? Answer is option two, ఈ శ్రమ్. పదహారు, శాలరీ వ్యక్తుల కోసం కొత్త ఆదాయ పన్ను విముక్తి పరిమితి ఎంత? ఆన్సర్ is option two, పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షలు. పదిహేడు, ఎటువంటి అద్దెకు టీడీఎస్ పరిమితిని పెంచారు? ఆన్సర్ is three, ఆరు లక్షలు. ఎనిమిది, బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కింద మౌలిక వసతుల అభివృద్ధి కోసం ఎంత కేటాయించబడింది? ఆన్సర్ is option two, నాలుగు పాయింట్ ఐదు లక్ష కోట్లు. తొమ్మిది, ప్రతిష్టా పథకాలకు సంబంధించిన ఏ కొత్త కార్యక్రమం ప్రవేశపెట్టబడింది? ఆన్సర్ is option three, గ్రామీణ రోడ్ల అభివృద్ధి పథకం. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.